నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర సాధనకై ప్రాణాలు అర్పించిన అమరవీరులను గుర్తు చేస్తూ అన్ని పార్టీల కార్యకర్తలు తెలంగాణ రాష్ట్ర దినోత్సవాన్ని సిరికొండ గ్రామ సచివాలయం దగ్గర, మండల తహసీల్దార్ కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ శాఖ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సిరికొండ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బాకారం రవి ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియమ్మకు తెలంగాణ ప్రజలంతా రుణపడి ఉంటారని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇవ్వటం వల్ల ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్తోందని, మునుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతోందని తెలిపారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నక్కా రాజేష్ ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. మండల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అధికారుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నాగరాజ్, జెండా అయిపోయిందా? అయిపోయిందా?
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ నాయకత్వం. జై తెలంగాణ, అమర హై శ్రీకాంతాచారి, అమర హై శ్రీకాంతాచారి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
రైట్.
రెడ్డి గారు మీరు తీసుకో, పక్కన మీరు తీసుకుంటారు.
ఆయన బాబు
అరే సాయనే రావాలా? సాయనే రాకపోతే ఎట్లా? గుడ్డుడే సాయన.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
సందర్భంగా మరి యావత్ తెలంగాణ ప్రజలకు, మరి ముఖ్యంగా సిరికొండ మండల ప్రజలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు, కృతజ్ఞతలు. మరి మనం చూస్తే గతంలో అరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి తెలంగాణ ఉన్నటువంటి బాధలు తిప్పలు అన్నీ తెలిసినటువంటి మరి సోనియమ్మకు మరి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. మరి గతంలో చాలా వెనుకబడి వెనుకబడి ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతం ఈరోజు అన్ తెలంగాణ రావడం వల్ల చాలా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరు కూడా చాలా ఉన్నారు. మరి దీనికి ముఖ్య కారణం సోనియమ్మ. మరి సోనియమ్మ అంటే నిజంగా తెలంగాణ తల్లి. మరి ఆ ఆ తెలంగాణ తల్లికి నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి ముఖ్యంగా పది సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రజలు కూడా నిజంగా తెలంగాణ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి మంచి మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. గడిచిన పది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇవాళ పదకొండవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మరి పూర్తిగా మంచి ఫలితాలు సాధిస్తాం. కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా ఎంతో ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదర్శంగా తీర్చిస్తారని మేమందరం ఆశిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ మాకు ఉన్నటువంటి నియోజకవర్గంలో చాలా ఇప్పటికే సమస్యలు దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పటికి చాలా కొన్ని సహకారమైనవి. మరి రానున్న రోజుల్లో తెలంగాణలో మరి రెండు లక్షల రుణమాఫీ మరియు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రాబోతున్నాయి. దాని తర్వాత తెలంగాణ వ్యాప్తంగా మరి కాంగ్రెస్ పార్టీ పూర్తి ఇంకా బలోపేతం జరుగుతుంది. తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు మరొకసారి ధన్యవాదములు. జై తెలంగాణ.